బాడీ వైస్ మీరు ఇంతకుముందు ఆన్లైన్లో లేదా ఈ యాడ్స్లో గట్టా చూసే ఉంటారు. ఇది ఐడియా ఉండుంటుంది మీకు. చాలా యాడ్స్లో మనం చూసే ఉంటాం, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుద్ది, హెయిర్ గ్రోత్ బాగా ఉంటుంది అని చెప్పి. నిజంగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందా, నిజంగా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుందా అనేసి మీకు డౌట్ ఉండొచ్చు కదా. నాకు అదే డౌట్, అందుకనే నేను ఇది ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది సెకండ్ది. ఫస్ట్ నేను టూ మంత్స్ అయితే యూస్ చేశాను దీన్ని. అసలు ఇది దేంతో మేడ్ అయి ఉంటుందో ఫస్ట్ చూద్దాము. హే హెయిర్ హెల్త్ గమ్మీస్ అంట, విత్ బయోటిన్, మల్టీవిటమిన్స్, జింక్, ఈ మూడింటితో కూడా మేడ్ అయి ఉంది. నో యాడెడ్ షుగర్స్, షుగర్స్ అనేవి యాడ్ అవ్వలేదనమాట. మనకి ఒక ప్యాకెట్లో వచ్చి ఒక ప్యాక్లో వచ్చి థర్టీ గమ్మీస్ ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను టూ మంత్స్కి తీసుకున్నాను కదా, సిక్స్టీ గమ్మీస్ అనేవి నాకు వచ్చినాయి అనమాట. ఫస్ట్ అంటే ఒక త్రీ మంత్స్ వాడితే రిజల్ట్ ఉంటుంది అన్నారు. సో నేను ఫస్ట్ ఒక టూ మంత్స్కి తీసుకున్నాను. మళ్ళీ ఇది వేరేదనమాట. ఎలా ఉంటాయనే డౌట్ ఉంటుంది కదా, ఇదిగోండి ఈ విధంగా చాక్లెట్స్లా ఉంటాయి. ఇలా చాక్లెట్స్లా ఉంటాయి అన్నమాట. ఇది నవలచ్చు లేదా చప్పరించైనా మింగాలన్నమాట. మధ్యాహ్నం తీసుకోవాలన్నమాట, లేకపోతే డిన్నర్ తర్వాత, లేకపోతే నైట్ తినేసిన తర్వాత తీసుకోవాలి. ఇక్కడ మనకి ఎలా తీసుకోవాలి, ఎలాగా వేసుకోవాలి అనేది ఇస్తాడు. పోస్ట్ మీల్ యూసేజ్ అనమాట. వన్ గమ్మి, రోజుకి ఒక గమ్మి మాత్రమే వేసుకోవాలి. See best result in three months. Three months use చేస్తే బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందంట. Developed by dermatologist. ఇవి వేసుకోవడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. నాకైతే ఇక్కడ నైన్ నైంటీ నైన్ ఉంది కదా, నాకైతే ఎయిట్ హండ్రెడ్కే వచ్చింది. మంత్స్ అనేది నేను యూస్ చేశాను కదా. అసలు చాలామందికి డౌట్ ఉండొచ్చు, హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందా లేదా ఈ సోదంతా చెప్తుందని చెప్పి. నేనైతే టూ మంత్స్ యూస్ చేశాను. కొంచెం హెయిర్ ఫాల్ అనేది నాకు తగ్గినట్టు అనిపించింది. పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత మనం డెలివరీ అవుతాం కదా, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ బాగా ఉంటుంది అనమాట మనకి. సో ఆ టైంలో ఇవి నాకు బాగా ఉపయోగపడ్డాయి, బాగా ఉపయోగపడ్డాయి అనమాట. నాకు హెయిర్ ఫాల్ అనేది బాగా కంట్రోల్ అయ్యింది. బాగా అంటే బాగా కంట్రోల్ ఏం చెప్పను కానీ కొంచెం కంట్రోల్ అయింది. ఎందుకంటే టూ మంత్స్ యూజ్ చేశాను కదా, ఇంకో మంత్ కూడా మనం యూజ్ చేస్తే అప్పుడు రిజల్ట్ అనేది ఏమనేది కనిపిస్తుంది అనమాట. ఇది నేనైతే హెయిర్ ఫాల్కి తీసుకున్నాను. హెయిర్ గ్రోత్ గమ్మీస్ అనేవి ఉంటాయంట. ఇది అయిపోయిన తర్వాత అవి తీసుకుందాం అనుకుంటున్నాను. Bye bye. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.